అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ కలెక్టివ్ రీడింగ్ వచ్చేసి ఏంటి అని అంటే, who is thinking of you, ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు అన్నది చూద్దాము. సో ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు, అసలు ఎందుకు ఆలోచిస్తున్నారు అన్నది ఈ రీడింగ్లో మనం ఇప్పుడు చెక్ చేద్దాము. ఓకే, సో కొంతమందికి వన్ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు స్పెసిఫిక్గా, లేకపోతే కొంతమందికి మోర్ దాన్ వన్ పర్సన్ అయినా సరే ఆలోచిస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఈ పీపుల్ మీకు లైక్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీ అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, నేబర్స్ అయి ఉండొచ్చు, లేకపోతే మీ కలీగ్స్ కూడా అయి ఉండొచ్చు వర్క్ ఏరియా నుంచి. సో ఎవరు ఈ పర్సన్ అన్నది ఈ రీడింగ్లో చెక్ చేద్దాము. సో మోస్ట్లీ నేను మీకు ఈ పర్సన్ యొక్క క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, ఇంకా మీరు మోస్ట్లీ ఈ పర్సన్ ఎక్కడ కలిసి ఉండొచ్చు అని చెప్పేసి చెక్ చేద్దాము. ఇంకా జోడియాక్ సైన్ కూడా వస్తూ ఉంటే, ఒకవేళ రీడింగ్లో జోడియాక్ సైన్ వస్తే అది కూడా నేను మీకు చెప్తాను. ఓకే, సో మనము రీడింగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. అండ్ మీకు గనక ఈ రీడింగ్ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. సో మరి ఇప్పుడు రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. చూద్దాము ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు, ఎందుకు ఆలోచిస్తున్నారు, ఒకవేళ వీళ్ళు మిమ్మల్ని మీట్ అవుతారా, ఒకవేళ అవుతే ఎప్పటికంతా అవుతారు అన్నది చెక్ చేద్దాం. So universe, please give reading for my collective. Who is thinking of my collective? Who is thinking of my collective and why they are thinking of my collective? Universe, please give reading for my collective. Please give reading for my collective. So చూద్దాం మరి ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పేసి. Who is thinking of my collective? So first వచ్చేసి సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి the Fool, Queen of Wands, Nine of Cups, Nine of Swords. Okay, bottom of the deck వచ్చేసి టూ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది. ఓకే, సో ఫార్ ఇవాల్టి రీడింగ్లో సైన్స్ వచ్చేసి, అంటే ఇక్కడ ఈ రీడింగ్లో సైన్స్ వచ్చేసి ఏంటి అని అంటే లియో చూపిస్తుంది, అంటే సింహరాశి, జెమినై మిథున రాశి, లీబ్రా తులారాశి, అక్వేరియస్ కుంభరాశి, ఇంకా క్యాన్సర్ కర్కాటక రాశి. ఈ సైన్స్ ఇప్పటి వరకు వస్తుందన్నమాట. చూద్దాము, ఇంకా ఒకవేళ నేను కార్డ్స్ తీసుకోవాలనుకుంటే ఇంకా తీసుకుంటాను. సో ఈ సైన్స్ వచ్చేసి చూపిస్తుంది. సో మీకు కనుక ఈ పర్సన్ తెలిసిండొచ్చు, స్టాటిస్టిక్స్ ఇంకా మీకు రీడింగ్ చూసిన తర్వాత రెజొనేట్ అవుతుందంటే ఈ పర్టికులర్ పర్సన్ మీ గురించి, ఈ సైన్ ఉన్న పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు. సో సైన్స్ వచ్చేసి అదనమాట. కొంతమందికి ఎవరు ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అని అంటే టూ ఆఫ్ స్వోర్డ్స్తో వెరీ స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని పర్సన్, మీ సిచ్యువేషన్ సంబంధించి, మీ గురించి సంబంధించి, మీ కనెక్షన్ ఏదైనా సరే దేనికైనా సంబంధించి డెసిషన్ తీసుకోకుండా క్రాస్ రోడ్లో అంటే మధ్యలో ఇలా వదిలిపెట్టేసి వెళ్ళిన పర్సన్ అనమాట. సో ఆ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎప్పుడు మీరు ఈ పర్సన్కి ఏదైనా డెసిషన్ తీసుకోమని అడిగినా, ఏమైనా అడిగినా, సో వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్ అనేది ఎస్ అయినా సరే నో అయినా సరే రాదనమాట. ఎప్పుడు లైక్ అది కాకుండా ఇది కాకుండా ఇలా మధ్యలో వదిలిపెట్టే ఆన్సరే రావడం అనేది చూపిస్తుంది. ఓకే, సో అలాంటి పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు. అండ్ ఇక్కడ సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్తో కొంతమందికి ఏంటి అని అంటే ఈ పర్సన్ వే ఆఫ్ మాటలకి లైక్ కొంత ఇక్కడ చాలా వరకు ఇమ్మెచ్యూర్ బిహేవియర్ చూపిస్తుంది. కొంచెము రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోవడము, ఫ్రీడమ్ అంటే ఎక్కువ ఇష్టం ఉండడము, లైక్ ఏమైనా చెప్పినా సరే వెంటనే మంచిగా చెప్తున్నారని ఆలోచించకుండా నెగిటివ్గా తీసుకొని నాకు నచ్చినట్లు నేను ఉంటాను, నాకు ఎవరు చెప్పకూడదు, ఇలాంటిదంతా ఉంటుంది చూడండి. అలాంటి క్యారెక్టరిస్టిక్ ఉన్న పర్సన్ చూపిస్తుంది అనమాట. సో <clears throat> సారీ, సో అలాంటి పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. కొంతమందికి మీలో ఏంటి అని అంటే మీరు చాలా ట్రై చేశారు సిచ్యువేషన్ని కంట్రోల్ చేద్దామని చెప్పేసి, ఈవెన్ దో ఈ కొంతమందికి ఈ పర్సన్ మీ గురించి చాలా నెగిటివ్గా మాట్లాడడము, లైక్ కొన్ని కొన్నిసార్లు వర్డ్స్ అంతా యూస్ చేస్తారు రైట్. కొంతమందికి ఈజీ అయిపోతుంది వర్డ్స్ యూజ్ చేయడం, నాకు ఎందుకు అర్థం అవ్వదు. సో అలాంటి పనులు చేయడము ఇదంతా ఉంటుంది రైట్. ఎప్పుడు మిమ్మల్ని హర్ట్ చేసి సప్రెస్ చేసి పెట్టడము అలాంటి పర్సన్ అనమాట. సో ఈ బిహేవియర్ని మీరు తీసుకోలేక ఇంకా నా వల్ల కాదు, ఇంకా ఎంతవరకు ఈ సిచ్యువేషన్లో ఉండాలి అని చెప్పేసి మీరు ఆ సిచ్యువేషన్ నుంచి మూవ్ అవ్వడం అనమాట. సో కొంతమందికి లిటరలీ నేను ఇక్కడ చూస్తున్నాను ఏంటి అని అంటే మీరు కిడ్తో సహా, ఒకవేళ మీకు కిడ్స్ ఉన్నారు, మీరు లైక్ మన ఛానల్కి అన్ని ఏజ్ వాళ్ళు వస్తారు కాబట్టి అందరినీ దృష్టిలో పెట్టుకొని నేను రీడింగ్ చేయాలి. ఓకే, సో అలాంటిది ఏదైనా ఉంటే మీరు లిటరలీ మీ కిడ్స్ని తీసుకొని ఈ పర్సన్తో లైక్ ఉండలేక నేను వెళ్ళిపోవడమే బెస్ట్ అని చెప్పేసి బయటికి వచ్చేసి ఉండొచ్చు. ఓకే, అంటే మూవ్ ఆన్ అయ్యి ఉండొచ్చు అన్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. సో అది ఏదైతే ఈ సిచ్యువేషన్ ఎవరితో అయితే జరిగిందో ఆ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, ఒకవేళ లేదు మీరు కంప్లీట్ సింగిల్, అలాంటి పర్సన్ ఎవరు లేరు, లేకపోతే రిలేషన్షిప్లోనే ఉన్నారు, మ్యారేజ్ అంతా లేదు అని అంటే, కొంతమందికి లైక్ మీకు విసుగు తెప్పించి బాగా డిస్టర్బ్ చేసి ఇంకా ఎలాంటి లైక్ ఇంకా మీరు ట్రై చేసి చేసి విసిగిపోవడం అనమాట. అలాంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్ నుంచి మూవ్ అవ్వడం అనమాట. అలా మూవ్ అయ్యి ఉండొచ్చు. సో ఎవరితో అయితే మీరు అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశారో ఆ పర్సన్ మీ గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది అనమాట. So very very strong freedom lover, responsibility తీసుకోవడం అస్సలు నచ్చదు. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే, ఒకవేళ చేసినది ఎప్పటికైనా ఎవరైనా ఇంపాక్ట్ చేసింది అని అనుకోండి ఈ పర్సన్, దాన్ని యాక్సెప్ట్ కూడా చెయ్యరు. యాక్సెప్ట్ చేయకపోవడమే కాకుండా ఇంకోటి ఏంటి అని అంటే నాది కరెక్ట్ అని చెప్పడం లాంటిది ఇక్కడ చూపిస్తుంది అనమాట ఎనర్జీ. సో అలాంటి పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు. అండ్ క్వీన్ ఆఫ్ వాండ్స్తో ఇక్కడ ఏంటి అని అంటే ఈ పర్సన్ కొంతమందికి స్పెసిఫిక్గా అయి ఉండొచ్చు నేను చెప్పేది, కొంతమందికి మోర్ దాన్ వన్ పర్సన్ అయినా సరే అయి ఉండొచ్చు అనమాట. ఇంకొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే లైక్ ఈ పర్సన్ హోదాకి, లైక్ బయట ఉన్న సొసైటీ పేరుకి లైక్ ఇదంతా ఉంటుంది చూడండి, అలాంటి దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనమాట. డీప్ కనెక్షన్ కంటే, హ్యాపీనెస్ కంటే, ఎమోషనల్ వాల్యూస్ కంటే ఎక్కువ ఇంపార్టెన్స్ అవుటర్ థింగ్స్కి, ఎక్స్టర్నల్ థింగ్స్కి, అంటే మెటీరియల్ థింగ్స్, అలాంటి దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ అదొకటే కాదు, ఈ పర్సన్కి ఏంటి అని అంటే అలా అనిపించుకోవడం చాలా ఇష్టము. ఓ మీకు ఈ ఇల్లు ఇంత పెద్దగా చాలా బాగుంది అని చెప్పడము, లేకపోతే లుక్స్ చూడడానికి చాలా బాగున్నారు అంటే ఇలాంటి ప్రైజెస్ అనమాట. ఇలాంటి థింగ్స్ నచ్చుతాయి అనమాట, మటీరియల్ థింగ్స్. సో అలాంటి పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఇంకా వన్ మూమెంట్, ఒక టైంలో మీరేంటి అని అంటే చూస్తున్న వాళ్ళు కలెక్టివ్స్, మీరు ఈ పర్సన్ స్పెసిఫిక్గా వన్ పర్సన్, మీరు ఈ పర్సన్ మీకు హ్యాపీనెస్ అనుకోవడము, వీళ్ళుంటే ఎమోషనల్లీ మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, మీకు వాళ్ళు స్ట్రెంగ్త్ అండ్ లైక్ చాలా స్ట్రాంగ్, ఇలా ఇలా ఇక్కడ చూడండి ఇతను ఎలా కూర్చొని ఉన్నాడో అలా ఫీల్ అవ్వడం అనమాట. సో అంత స్ట్రాంగ్ ఉంటారు వీళ్ళు, మిమ్మల్ని అంత హ్యాపీగా ఉంచుతారు అని బిలీవ్ చేశారు మీరు ఒక టైంలో. సో అలాంటి పర్సన్ అనమాట మీ గురించి ఆలోచిస్తుంది. కానీ డేస్ పాస్ అయ్యే కొద్దీ ఏమై ఉంటుందంటే ఇక్కడ నైన్ ఆఫ్ స్వోర్డ్స్తో ఈ పర్సన్ ఎప్పుడు మీ మైండ్లో ఉండడము, ఎప్పుడు మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తుండడము, సరిగ్గా నిద్రపోకపోవడము, డ్రీమ్స్ వాళ్ళ గురించి వస్తూ ఉండడము, హఠాత్తుగా మధ్యరాత్రి లేయడము, మీరు యాంగ్షియస్ అయిపోవడం అనమాట. సో ఒకప్పుడు మీకు హ్యాపీనెస్ ఇచ్చి సడన్లో అదే హ్యాపీనెస్ కాస్త ఈ నెగిటివ్ లైక్ ఈ యాంగ్జైటీగా టర్న్ అయినది చూపిస్తుంది. అలాంటి పర్సన్ లైక్ ఈ సిచ్యువేషన్స్తో ఎవరైతే మీరు లైక్ చూసారో ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది. అన్నీ కలిపి ఒకే పర్సన్ అయి ఉండొచ్చు, కొంతమందికి కొన్ని కొన్ని క్యారెక్టర్స్ డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ అయి ఉండొచ్చు అనమాట. సో అలాంటి పీపుల్ మీ గురించి, అలాంటి పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ కొంతమందికి ఈ పర్సన్ మీకన్నా ఏజ్లో చిన్న ఉండిండొచ్చు, ఏజ్లో చిన్న ఉండొచ్చు, లేకపోతే మెచ్యూరిటీలోకైనా చిన్న ఉండొచ్చు అనమాట. అంటే ఏ గ్యాప్ ఉంది, కొంచెం థింకింగ్ వైజ్లోను మెచ్యూరిటీ గ్యాప్ లోను గ్యాప్ ఉన్నది చూపిస్తుంది అనమాట. సో అలాంటి పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ కొంతమందికి ఈ పర్సన్ మీకు వర్క్లో రిలేటెడ్ ఏ కలీగ్ అయి ఉండొచ్చు, లేకపోతే అఫ్కోర్స్ టీమేట్ అయి ఉండొచ్చు, లేకపోతే బిజినెస్ అయితే కలిసి వర్క్ చేస్తూ ఉండొచ్చు. ఇంకొంతమందికి ఏంటి అని అంటే మీరు ఈ పర్సన్కి బాస్ అయి ఉండొచ్చు, లేకపోతే ఈ పర్సన్ మీకు బాస్ లాగా అనమాట, some authoritative figure. So work related ఇక్కడ చాలా క్లియర్లీ చూపిస్తుంది అనమాట. అండ్ అదొక్కటే కాదు, ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అని అంటే ఈ రీడింగ్లో ఈ పర్సన్కి మీరు పరిచయం అవ్వడము ఎలాంటి చూపిస్తుంది అని అంటే మీ షేర్డ్ థింగే ఈ లైక్ ఇక్కడ సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్ ఉంది కాబట్టి డెఫినెట్లీ సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుందంటే దానికి ముందు వచ్చేది మనకి ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్. అంటే చాలా నెగిటివిటీ, పాస్ట్ సరిగ్గా లేకపోవడము, ఎన్నో కష్టాలు పడ్డము, లైక్ అందరితో మాటలు అనిపించుకోవడము, ఇంట్లో వాళ్ళు లేకపోతే ఫ్రెండ్స్ ఇలా సరిగ్గా లేకపోవడం అనమాట. సో మీ ఇద్దరి మధ్యలో కొంతమందికి ఒకరు లేకపోతే మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయను, సో అది మీరు అర్థం చేసేసుకోండి. ఓకే, సో ఈ పర్సన్కి మీకు కమ్యూనికేషన్ అనేది పరిచయం అయినది కూడా అలా స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. అంటే ఇద్దరు ఒకే విషయాన్ని షేర్ చేసుకోవడము, మీ లైక్ ఆ ప్రాబ్లమ్స్ అదంతా ఉందో అలా షేర్ చేసుకుని పరిచయం పెంచుకోవడము, అందుకని చెప్పేసి మీరు అర్థం చేసుకుంటున్నారు, ఈ పర్సన్ బాగా తెలుసుకుంటున్నారు నా గురించి అని చెప్పి అనుకొని వాళ్ళు స్ట్రెంగ్త్ అని బిలీవ్ చేయడం అనమాట. కానీ ఎప్పుడైతే మీరు స్ట్రెంగ్త్ అని బిలీవ్ చేశారో ఆ పర్సన్ మీకు ఇప్పుడు బాధని కాజ్ చేయడం అన్నది చూపిస్తుంది. సో ఇలాంటి పర్సన్ ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇంకొక 2 కార్డ్స్ తీసుకుందాము, సైన్స్ ఏమైనా డిఫరెంట్ వస్తుందేమో ఎవరు మీ గురించి ఆలోచిస్తున్నారని. ఆ తర్వాత మనము ఎందుకు ఆలోచిస్తున్నారు, ఒకవేళ మరి వీళ్ళు ఆలోచిస్తుంటే తొందరలో ఏదైనా స్టెప్ తీసుకునే ఛాన్స్ ఉందా అన్నది కూడా చూద్దాము. So yes, let's get started again. Universe please show me who is thinking of my collective. కొంతమందికి ఇక్కడ ఇంకొక స్పెసిఫిక్ థింగ్ ఏం చూపిస్తుంది క్వీన్ ఆఫ్ వాండ్స్తో అంటే, ఈ పర్సన్కి మీ లైక్ మీ బ్రేవరీ, మీరుండే విధానము, అఫ్కోర్స్ లుక్స్కి కూడా చూపిస్తుంది ఇక్కడ, అంటే చాలా నచ్చుతుంది అనమాట. మీ ఇండిపెండెన్స్ కూడా నచ్చుతుంది మీకు. మీరు కనుక ఒక ఫ్రీ ఉండడము, ఫ్రీ స్పిరిటెడ్ పర్సన్ మీరు అయి ఉంటే కనుక అది ఈ పర్సన్కి చాలా నచ్చుతుంది అనమాట. సో మీకు చెప్పిండొచ్చు, ఎందుకంటే నేను అది ఎందుకు చెప్తున్నా అంటే కొంతమందికి హింట్ లాగా అనిపిస్తుంది రైట్, అందుకని. సో ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. సో చూద్దాము ఇంకా ఏదైనా సైన్ వస్తుందేమో మనకు, సైన్స్ ఇంకా ఏదైనా చూపిస్తుందేమో universe. Universe please show me who is thinking of my collective, who is thinking of my collective. Queen of Pentacles, ఓ, టూ ఆఫ్ స్వోర్డ్స్ తిరిగి వచ్చింది. టూ ఆఫ్ సోర్డ్స్ అండ్ కింద బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెంపరెన్స్. కొంతమందికి సైన్స్ వచ్చేసి సాజిటేరియస్, అంటే సాజిటేరియస్ అంటే ధనుషు రాశి. లీబ్రా మనకి ఇక్కడ ఆల్రెడీ వచ్చేసింది ముందే, తులారాశి, అండ్ వర్గో కన్యా రాశి. ఓకే, సో ఎక్స్ట్రా వచ్చిన సైన్స్ వచ్చేసి ఇవన్నమాట. సో ఈ సైన్ ఉండొచ్చు మీ పర్సన్కి, మీకు తెలియకపోయినా it's okay, but just కొంతమందికి హెల్ప్ అవుతుందని చెప్తున్నాను. సో యా, ఇంకా ఎవరు ఈ పర్సన్ అని అంటే ఫినాన్షియల్గా కొంతమంది మీరు ఈ పర్సన్కి చాలా హెల్ప్ చేశారు. ఓకే, గ్రోత్ రావడం కోసము, స్టెబిలిటీ బిల్డ్ చేయడం కోసము. అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఇది ఒకటే కాదు, ఇక్కడ మనకు స్ట్రగుల్స్ చూపిస్తుందంటే మీరు ఈ పర్సన్కి ఆ స్ట్రగుల్స్ నుంచి బయటికి తీసుకురావడానికి కూడా చాలా హెల్ప్ చేశారు అన్నట్లు చూపిస్తుంది. సో యా, అలాంటి పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు ఇక్కడ. అండ్ వెరీ ఫ్యూ, చాలా తక్కువ మందికి మదర్లీ ఫిగర్ కూడా ఇక్కడ నాకు కనిపిస్తుంది. లేకపోతే మదర్లీ ఫిగర్ ఆలోచిస్తుండొచ్చు, లేకపోతే మీరు లైక్ motherly care ఈ పర్సన్కి చూపించడము, లేకపోతే మీ లైక్ మళ్ళీ నేను జెండర్ గురించి చెప్పట్లేదు, ఎనర్జీ గురించి చెప్తున్నాను. ఓకే, మీరు బాయ్ విమెన్ అయి ఉండొచ్చు, మెన్ అయి ఉండొచ్చు, కానీ ఎనర్జీ వైస్ అనమాట. సో అలాంటి పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నట్టు చూపిస్తుంది. మీకు ఈ పర్సన్ వల్ల some sort of spiritual growth కూడా పెరిగినట్లు పెరిగిన లైక్ మీరు నేర్చుకున్నారు స్పిరిచువల్ గురించి, లైక్ అన్నీ అఫ్కోర్స్ ఇంకా స్పిరిచువాలిటీ గురించి మీకు దగ్గర అయిందనమాట అది ఈ పర్సన్ వల్ల. సో అలాంటి ఎనర్జీ కూడా చూపిస్తుంది. సో ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. కొంతమందికి మదర్లీ ఎనర్జీ, ఓకే, అండ్ కొంతమందికి మదర్లీ ఎనర్జీ వల్లనో లేకపోతే ఏదో ఫెమినిన్ ఎనర్జీ వల్లనో ఈ పర్సన్ మీకు లైక్ స్టక్ చేసి పెట్టడము, మధ్యలో వదిలిపెట్టేసి పెట్టడం అనేది చూపిస్తుంది అనమాట. సో ఇప్పుడు చూద్దాము ఎందుకు ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. నేను వేరే డెక్ తీసుకుంటాను. ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఇవన్నీ ఇక్కడ ఇప్పుడు ఎవరు అనేది చూసాము, ఎందుకు అన్నది ఇప్పుడు చూద్దాం. Universe, please show me why this person is thinking of my collective. Why this person is thinking of my collective. Okay, ఎందుకు ఆలోచిస్తున్నారు చూద్దాం. Why this person is thinking of my collective.
Two of Pentacles ఇక్కడ కన్ఫర్మేషన్ అదే యాక్చువల్లీ. ఓకే, ఎందుకు ఆలోచిస్తున్నారు అన్నదన్నమాట ఇక్కడ. ఓకే, ఏస్ ఆఫ్ కప్స్. ఈ ఏస్ ఆఫ్ కప్స్తో కొంతమందికి ఏంటి అని అంటే ఏమంటారు, ఇది ఎమోషనల్ కనెక్షన్కి సంబంధించి ఇదర్ లవ్ అయి ఉండొచ్చు, లేకపోతే మీరు కపుల్ అయి ఉండొచ్చు, కమిట్మెంట్ అయి ఉండొచ్చు, ఏదైనా రిలేషన్షిప్కి సంబంధించి చూపిస్తుంది. ఎందుకు ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు? ఓకే, ఎందుకు ఆలోచిస్తున్నారు? The tower. Oh okay, death, very strong. Judgement. ఎంత స్ట్రాంగ్ స్కార్పియో ఎనర్జీనో వీళ్ళు ఎందుకు ఆలోచిస్తున్నారు దాంట్లో అంటే ఎనర్జీ ఇక్కడైతే ఇప్పుడు సైన్స్ అంత లేదు. స్కార్పియో ఎనర్జీ అని అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఎనర్జీ, పెయిన్ కాజ్ చేసిన ఎనర్జీ చూపిస్తుంది. One more universe, 10 of wands, the sun bottom of the deck వచ్చేసి. సో ఎందుకు ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అని అంటే ఇక్కడ చూసిందే మనము టూ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా రిఫ్లెక్ట్ అయింది ఈ రీడింగ్లో. అంటే డెసిషన్ తీసుకోకపోవడము, స్టక్ ఎనర్జీలో పెట్టడము, లైక్ you know again నేను ముందే చెప్పాను రైట్, ఎస్ నో ఇలాంటిది ఏం చెప్పకుండా ఇండెసిషన్లో ఉండడము. ఆన్సర్ తెలిసినా నేను ఎప్పుడు అంటాను అయ్యింది ఏదో అయిపోయింది, ఇదర్ ఎస్సా లేకపోతే నోనా చెప్పడం చాలా ఇంపార్టెంట్. ఒక మనిషిని స్టక్ చేసి పెట్టడం ఎప్పుడూ కరెక్ట్ కాదు. ఓకే, తర్వాత నో అయినా సరే తర్వాత బాధ అనిపిస్తుంది, బట్ అట్లీస్ట్ బయటకు వచ్చేయచ్చు. కానీ ఈ ఎనర్జీలో ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీలో మీకు కూడా చెప్తున్నాను, ఎవ్వరు అలాంటి ఎనర్జీలో అస్సలు ఉండకండి. అది ఎమోషనల్ డ్రైనింగ్ ఎనర్జీ. ఎంత అంటే మీరు పడుకోలేరు, అసలు థింకింగ్ అని ఆపడం రాదు, కష్టమైపోతుంది అనమాట. ఎందుకంటే అక్కడ ఎక్స్ప్లెనేషన్ ఏం లేదు, అది సిచ్యువేషన్షిప్. అసలు ఆ సిచ్యువేషన్షిప్ అనేది ఈ మధ్యలో ఏదో చాలా ఫ్యాషన్ అయిపోయింది, నాకు నిజంగా అర్థం అవ్వదు. ఎక్కడ చూడండి ఈ సిచ్యువేషన్షిప్ చాలా ఎక్కువ అయిపోయింది అనమాట. అది ఏంటి అని అంటే మనం ఆపితే ఆగిపోతుంది చెప్పాలంటే. ఓకే, సో ఇక్కడ ఇది చూపిస్తుంది టూ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ, ఇక్కడ two of pentacles energy reflect అవుతుంది. ఎందుకు ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అని అంటే వీళ్ళకి తెలుసు డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి, అది కూడా లైక్ మిమ్మల్ని ప్రియారిటైజ్ చేయాలి, మీకు ఏదైతే ఇంపార్టెంటో అది వాళ్ళు చెప్పాలి లేకపోతే చెయ్యాలి అని చెప్పి తెలుసు, కానీ చెయ్యలేదు, కన్ఫ్యూజ్ స్టేట్లో వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. సో ప్రియారిటైజ్ చేయలేదు, బ్యాలెన్స్ అనేది తీసుకొని రాలేదు, ఎప్పుడు మిమ్మల్ని కన్ఫ్యూజన్లో ఉంచి పెట్టారు అని చెప్పేసి అందుకని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అండ్ స్పెషల్లీ ఎవరు ఈ పర్సన్ మరి మీకు ఇంత స్ట్రాంగ్గా కనెక్ట్ అయి ఉన్నారు, 1, 2, 3, 4, 4 కార్డ్స్ మనకి ఇక్కడ పెయిన్ని చూపిస్తుంది. ఓకే, సో ఈ పర్సన్కి కూడా తెలుసు మీకు వీళ్ళు ఎంత పెయిన్ కాజ్ చేశారు అని చెప్పేసి. ఇది ఎంత పెయిన్ అంటే ట్రాన్స్ఫర్మేటివ్ పెయిన్ అనమాట. ఓకే, సో ఈ పర్సన్ ఇప్పుడు ఎందుకు ఆలోచిస్తున్నారు అని అంటే వీళ్ళు మీకు ఇచ్చిన పెయిన్ గురించి ఆలోచిస్తున్నారు. వీళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు, రైట్? ఇంత లైక్ చాలా డెత్ అంటే ఇంకా ఇది ఒక highest form of pain, like spiritual awakening జరగడానికి ముందు వచ్చే పెయిన్ డెత్ అనమాట. సో అంత అంత ఎక్కువ పెయిన్ కాజ్ చేస్తున్నారని ఈ పర్సన్కి తెలుసు, అందుకనే ఆలోచిస్తున్నారు. అంటే ఒక హోప్ కూడా ఇవ్వలేదు, ఒక లైట్ చూపించలేదు అసలు. వాళ్ళు ఫస్ట్ హ్యాపీనెస్ని ఇచ్చి తర్వాత దూరం వెళ్ళిపోవడం, రైట్? సో అలా దానికి సంబంధించి వీళ్ళు ఎలాంటి ఆన్సర్ ఇవ్వలేదు, హ్యాపీనెస్ని తీసుకున్నారు అని చెప్పేసి ఈ పర్సన్ మీ గురించి ఇక్కడ ఆలోచిస్తూ ఉన్నారు. ఓకే, అండ్ జడ్జిమెంట్తో రీసెంట్లీ అయ్యిండొచ్చు ఇది కొంతమందికి రీసెంట్ పాస్ట్, ఒక రీసెంట్ పాస్ట్ అంటే లిటరల్లీ 2 days back అయ్యిండొచ్చు, లేకపోతే మ్యాక్స్ టు మ్యాక్స్ 6 months వరకు అయినా అయ్యిండొచ్చు. రీసెంట్ పాస్ట్ 6 months back వరకు. సో రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్యలో ఒక సమ్ సార్ట్ ఆఫ్ ఆపర్చునిటీ ఏదో వచ్చింది, వస్తేను ఈ పర్సన్ దానికి సంబంధించి సెకండ్ ఛాన్స్ తీసుకోవాల్సింది బదులు తీసుకోలేదు. అక్కడ ఏదో మిస్ అయిపోయింది అలాంటి సిచ్యువేషన్కి సంబంధించి. సెకండ్ ఛాన్స్ తీసుకోవాలనుకున్నప్పటికీ రియలైజేషన్స్ చాలా వచ్చినప్పటికీ మీ గురించిను, కనెక్షన్ గురించిను, ఇంకా దేనికైనా సరే సిచ్యువేషన్స్కి సంబంధించి వచ్చినప్పటికీను డెసిషన్ తీసుకోకుండా ఆ సెకండ్ ఛాన్స్ని let go చేశారు ఈ పర్సన్. అందుకని చెప్పేసి ఆ సెకండ్ ఛాన్స్ తీసుకోలేదు అని చెప్పేసి ఒకటి ఆలోచించడం, ఇంకోటి ఇప్పుడు ఇంకొకసారి వస్తే బాగుంటుంది అన్నది కూడా ఉంది. బట్ నేను అంటాను మళ్ళీ మళ్ళీ ఇలా మీరు ఇచ్చుకుంటూ వెళ్తే డెఫినెట్లీ మీరు మళ్ళీ ఆల్రెడీ వీళ్ళు డెత్ అన్నంత ఇచ్చారు, టవర్ అన్నంత పెయిన్ ఇచ్చారు అంటే, టవర్ అంటే ఏంటి అని అంటే కనెక్షన్ బ్రేక్ అయిపోవడం కంప్లీట్లీ. ఒక స్ట్రాంగ్ లైక్ built అయ్యింది అనుకున్నది కాస్త పడిపోవడం లాంటిది అనమాట. సో అంత పెయిన్ కాజ్ చేసినప్పుడు ఇంకేం అర్థం అవ్వదు. ఇంకా జస్ట్ డైరెక్ట్లీ నేను ఇక్కడ అన్నట్లు ఇంకా దేవుడే దిక్కు మనకు అనేది అనుకుంటాం చూడండి, ఆ సిచ్యువేషన్కి వచ్చారనమాట. సో ఈ పర్సన్కి తెలుసు వీళ్ళు మిమ్మల్ని ఆ సిచ్యువేషన్ వరకు తీసుకుని వెళ్ళారు, అంత పెయిన్ కాజ్ చేశారు అని చెప్పేసి. సో ఆ పెయిన్ కాజ్ చేశారు, రిలేషన్ని బ్రేక్ చేశారు, లైక్ సెకండ్ ఛాన్స్ వచ్చినా తీసుకోలేదు అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అండ్ లిటరలీ ఇక్కడ కొంతమందికి ఏస్ ఆఫ్ కప్స్ అంటేనే న్యూ లవ్, ఓకే, ఎక్స్ప్రెస్ చేయడం ఎమోషన్స్ని, you are the one అని చెప్పడము, ఓకే, చాయిస్ అని చెప్పి చెప్పడం. ఒకవేళ ఫ్యామిలీ మెంబర్ అని అనుకుంటున్నారంటే లైక్ వాళ్ళు మీ గురించి ఎలా పాజిటివ్గా ఫీల్ అవుతారు, మీరు ఎంత ఇంపార్టెంట్ అని చెప్పడం అనమాట. సో అది కూడా చెప్పలేదు, చెప్పకుండా వీళ్ళు వెనక్కి తీసేసుకోవడం అనమాట, కన్ఫ్యూజన్లో వదిలిపెట్టేసి ఉండడం అనేది చూపిస్తుంది. సో అందుకని చెప్పేసి ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ కొంతమందికి ఇప్పుడు వీళ్ళు ఏంటి అని అంటే ఈ పర్సన్ జడ్జ్మెంట్ ఇంకా ఏస్ ఆఫ్ కప్తో వీళ్ళకి ఇంకొక ఛాన్స్ ఇప్పుడు దొరికితే బాగుంటుంది, ఎక్స్ప్రెస్ చేయొచ్చు అని అనుకుంటూ ఉండొచ్చు. బట్ నేనేమంటానంటే మీ అంతకు మీరు వెళ్ళి అప్రోచ్ అవ్వకండి, అది ఎప్పుడు రాంగ్ ఎనర్జీ. ఒకవేళ ఏదైనా ఉంటే వాళ్ళంతకు వాళ్ళని రానివ్వండి, వచ్చి ఎక్స్ప్రెస్ చేయనివ్వండి, మీరు వినండి first. Okay, at the end of the day it is up to you మీరు ఏం చేయాలని చెప్పేసి. బట్ ఇక్కడ చూపిస్తుంది ఎందుకు వీళ్ళు ఆలోచిస్తున్నారు అంటే ఇక్కడ వాళ్ళు ఒకటి డినై చేసిండొచ్చు పాస్ట్లో, నేను అన్నట్లు రీసెంట్ పాస్ట్లో తీసుకోలేదు ఆపర్చునిటీ, ఇప్పుడు తీసుకుంటే బాగుంటుంది, ఇప్పుడు నేను రియలైజ్ అవుతున్నాను, నాకు ఇంకో ఛాన్స్ ఇస్తే బాగుంటుంది యూనివర్స్ అని చెప్పేసి అనుకొని మళ్ళీ రావాలి అనుకునే ఎనర్జీ కూడా అనమాట. అందుకని రావాలి అనుకుంటున్నారు, అందుకే ఆలోచిస్తున్నారు కూడా. సో కాబట్టి at the end of the day మీ ఇష్టం, వాళ్ళు వచ్చిన, కానీ మీ అంతకు మీరు వెళ్తే మాత్రం రివర్స్ అవుతుంది, అది లా ఆఫ్ యూనివర్సే అంత అనమాట. So it's up to you again. So ఇంకోటి ఏంటి అని అంటే 10 ఆఫ్ వాన్స్తో కొంతమందికి ఈదర్ ఈ పర్సన్ మీ లైఫ్ నుంచి సడన్లో వెళ్ళిపోవడము, లేకపోతే మీరు వెళ్ళిపోయారు. ఇక్కడ మనకి 6 ఆఫ్ స్వోర్డ్స్తో కనెక్ట్ అవుతుంది, రైట్? సో లైఫ్ నుంచి వెళ్ళిపోవడమే కాకుండా బర్డన్ కాస్ట్ చేయడము, అండ్ లిటరలీ మనం ఇక్కడ చూసినట్లు వీళ్ళు బర్డన్ కాస్ట్ చేసి, పెయిన్ కాస్ట్ చేసి వాళ్ళు మిమ్మల్ని మీ అంతకు మీరు సిచ్యువేషన్ నుంచి బాధతో ఆ బర్డన్తో బరువు తీసుకొని వెళ్ళిపోయేలాగా చేశారనమాట. సో అది కాస్ట్ చేశారు అంతా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. సో యా, సోఫార్ ఇక్కడ ఏంటి అని అంటే వీళ్ళు మిమ్మల్ని మళ్ళీ కాంటాక్ట్ చేయడానికి వచ్చే ఛాన్సెస్ ఉందా అని అంటే ఎస్, చాలా స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నారు. వీళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి, సెకండ్ ఛాన్స్ తీసుకోవాలి, ఎందుకంటే ఇంకొక విధంగా వాళ్ళకు కూడా ఈ బర్డన్ కాజ్ అవుతుంది. రీసెంట్ చేసిన రీడింగ్లో కొంచెం ఇది కనెక్ట్ అవుతున్నట్లు అనిపిస్తుంది. ఆఫ్టర్ లాంగ్ టైం చేసిన మన ఏందమ్మా ఇది గుర్తు రావట్లేదు నాకు, మీ మనసులో ఉన్న పర్సన్ అది హెడ్డింగ్, రైట్? దాంట్లో కొంచెం సిమిలర్ ఎనర్జీ ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సో యా, వీళ్ళు వచ్చే ఛాన్సెస్ అయితే క్లియర్లీ చూపిస్తుంది. కానీ మళ్ళీ at the end of the day నేను మీకే చెప్తాను, మీరు ఆల్రెడీ చూసినప్పుడు మళ్ళీ వెళ్తే మీ అంతకు మీకే బాధ అనిపిస్తుంది. Let them come, అంతే. వాళ్ళని వాళ్ళు రానివ్వండి, వచ్చి ఎక్స్ప్రెస్ చేయనివ్వండి, వినాలనుకుంటే వినండి, మీ ఇష్టం అది. లేదు అని అంటే let them go. So yeah, ఈ పర్సన్ అనమాట వచ్చే ఛాన్సెస్ చాలా హై ఉంది. చూద్దాం మరి, will they come back? Is this person or this people whoever is connecting to my collective, will they come back to my collective's life? Will they come back? చూడండి, Ace of Pentacles, yep. Will they come back? The Emperor చూపిస్తుంది, the sun చూపిస్తుంది. ఇది వచ్చేసి ఎస్, కానీ ఇది వే ఆఫ్ రావడం, నేను మళ్ళీ చెప్తున్నాను కదా, ఇది వచ్చే విధానం అయితే కరెక్ట్ కాదు. The emperor energy అని అంటే ఈదర్ ఆ బాసీ స్టబన్ కంట్రోలింగ్ ఎనర్జీలో తిరిగి రావడము. ఓకే, ఎందుకు అని అంటే వాళ్ళే అది మెయింటైన్ చేయాలి, హై అథారిటీ అన్నట్లు వచ్చే ఛాన్సెస్ ఉంది. ఒకవేళ వచ్చినా కంప్లీట్లీ ఎక్స్ప్రెస్ చేయకుండా ఏదో సీక్రెట్ సీక్రెట్గా మెయింటైన్ చేయడము, ఇలాంటిదంతా చూపిస్తుంది అనమాట. రెస్ట్రిక్టివ్గా ఉండడము, లేకపోతే జస్ట్ మీతో మాట్లాడినా నార్మల్గా మాట్లాడడము. మళ్ళీ ఏమవుతుందంటే ఇక్కడ మీకు మీరు సరే ఈ పర్సన్ వచ్చారు మాట్లాడతారంటే మళ్ళీ అదే దానికి వెళ్తే మీరు బాధపడతారు. సో న్యూట్రల్గా ఉండి అబ్జర్వ్ చేయండి ఏదున్నా సరే. సో ఎస్ వస్తారు, కానీ వచ్చే విధానం మాత్రం చాలా డామినేటింగ్గా, చాలా అథారిటేటివ్గా, ఇంకా ఇంకా ఎలా అనంటే నాకు ఇక్కడ ఎగ్జాంపుల్ ఇవ్వడానికి కూడా ఏం లేదు, ఒక బాసీ కైండ్ ఆఫ్ థింగ్ అనేది చూపిస్తుంది అనమాట. అంటే అది లవ్వింగో లేకపోతే నన్ను క్షమించో ఇలాంటి దాంట్లో లేదు, దానికి ఆపోజిట్ ఉంది. సో ఆ విధంగా వచ్చే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఎస్ యా, ఇది రీడింగ్, ఇవాల్టి రీడింగ్. ఈ పర్సన్ లేకపోతే ఈ పీపుల్ మీ గురించి ఆలోచిస్తున్నారు, ఇందుకోసం ఆలోచిస్తున్నారు. ఓకే, సో I hope మీకు ఈ రీడింగ్ నచ్చింది, రెజొనేట్ అయ్యింది అని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు తెలిసింటే రెజొనేట్ అయినట్టు లేదు అని అంటే లైక్ మీకు ఫ్యూచర్లో అర్థమవుతుంది <laughs> రెజొనేట్ అయ్యిందా లేదా అని చెప్పేసి, రైట్? సో ఎనీవే, మీకైతే ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.